శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం శివరాత్రి మహత్యము. ఆ విధంగా శివుడు బ్రహ్మకు విష్ణువుకు ప్రసన్నుడయ్యాడు. అప్పటి వరకు బ్రహ్మగణాలు విష్ణుగణాలు ఇద్దరు యుద్ధం చేసుకుంటూ ఉన్నవాళ్ళు లింగోద్భవం సమయంలో దూరంగా జరిగిపోయిన వాళ్ళు శివుడు ప్రసన్నుడవడంతో మెల్లమెల్లగా శివ దర్శనం చేసుకోవడం గురించి అని చెప్పి వాళ్ళందరూ కూడా శివుడికి దగ్గరయ్యారు. ఆ శివుడికి బ్రహ్మ విష్ణువు ఆసనం వేశారు, అర్ఘ్యం ఇచ్చారు, పాద్యం ఇచ్చారు, పూజ చేశారు. వారి సేవకు శివుడు విపరీతమైన ఆనందంలో మునిగిపోయాడు. అప్పుడు శివుడు ఆ ఆనందంతో, ఈరోజు మీరందరూ కలిసి నాకు చేసిన ఈ సేవకి నేను చాలా ఆనందపడ్డాను. కాబట్టి ఇక నుంచి ఈ సమయం నాకు చాలా ప్రీతిపాత్రమై మహాశివరాత్రి అనే నామంతో విరాజిల్లుతుంది అని చెప్పి శివుడు అక్కడ ఉన్న వాళ్ళందరితోని చెప్పాడు. ఇక నుండి ఈ శివరాత్రి నాడు లింగాత్మకంగా కానీ మూర్త్యాత్మకంగా కానీ, అంటే శివలింగం రూపంలో కానీ శివుడు మూర్తీభవించిన శివుణ్ణి కానీ ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళు పురుషోత్తముడవుతాడు అని చెప్పి శివుడు చెప్పాడు. మహాశివరాత్రి ఒక్కనాడు అహోరాత్రులు ఉపవాసం ఉండి, అంటే పొద్దున్నుంచి రాత్రి లింగోద్భవం సమయం వరకు ఎవరైతే ఉపవాసం ఉంటారో, ఇంద్రియాల్ని అదుపులో పెట్టుకుంటారో, త్రికరణ శుద్ధిగా లోపం లేకుండా విధి విధానంగా ఎవరైతే శివుణ్ణి ఆరాధిస్తారో వాళ్ళు ఒక సంవత్సరం అంతా శివ పూజ చేస్తే ఎంత ఫలం వస్తుందో ఆ ఫలం ఆ ఒక్కరోజే శివుడు వాళ్ళకి ప్రసాదించేస్తాడు అని చెప్పి చెప్పారు. ఈ మహాశివరాత్రి రోజు శివప్రతిష్టకి శివ కళ్యాణానికి కూడా శ్రేష్టమైన రోజు అవుతుంది. మీ యుద్ధం నివారించే నిమిత్తంగా నేను లింగాకృతిలో ఆవిర్భవించాను కాబట్టి ఈ మార్గశిర మాసంలో బహుళ చతుర్దశి నాడు ఆర్ద్ర నక్షత్రం నాడు ఉమాసహితుడిగా కానీ లేదా నా శివలింగాన్ని కానీ దర్శించిన మాత్రం చేతనే ఆ పురుషుడు నాకు కుమారస్వామి కన్నా, అంటే తన కొడుకు కన్నా ఎంతో ఇష్టడవుతాడని చెప్పి శివుడు చెప్పాడు. నేను లింగాకృతిలో ఆవిర్భవించిన ఈ తావు లింగస్థానం అని పిలువబడుతుంది. ఆది అంతము లేకుండా ఆవిర్భవించిన ఈ అనల స్తంభం, అంటే ఇంత అగ్నిలింగం భక్తుల ప్రధానార్థం ఒక చిన్న పరిమాణవంతమైన శివలింగంగా ఇక్కడ సిద్ధిస్తుంది. ఈ అన అనల స్తంభం ఆవిష్కరింపబడిన నేలనే అరుణాచలంగా ప్రసిద్ధమవుతుంది అని చెప్పి సాక్షాత్తు శివుడు శివమహాపురాణంలో చెప్పాడు. శివక్షేత్రాలన్నింట ఇది అత్యంత కీర్తిమంతమవుతుంది. ఇక్కడ నేను అరుణాచలేశ్వరుడిగా పూజలు అందుకుంటూ ఉంటాను. ఇక్కడ శివలింగ శివలింగారాధకులు సాలోక్య, సామీప్య, సాయుజ్యాది మోక్ష పదాలను క్రమశ పొందగలుగుతారు అని పలు విధాలుగా అనుగ్రహించి తుదిగా ఇలా చెప్పసాగాడు శివుడు. విష్ణు విధాతలారా అంటే ఓ విష్ణుమూర్తి బ్రహ్మదేవ, నా పరబ్రహ్మతత్వాన్ని మీకు నిరూపించడం కోసమే నేను నిరాకారము అంటే ఏ ఆకారము లేనివాడుగా, నిర్గుణము అంటే ఏ గుణము లేనివాడుగా, నిరూపమానము అపరిమాణము అయిన రూపంలో అంటే ఏ ఏ పరిమాణము అంటే కొలవదగినంతగా లేనివాడిగా అటువంటి రూపంలో కనిపించాను అని చెప్పి, అటు పిమ్మట మీ మధ్య ఉన్న అహంభావాన్ని తుదముట్టించేందుకే నేను లింగ రూపంలో మీకు దర్శనమిచ్చాను. సకలత నిష్కలత నాకు మాత్రమే చెల్లుతాయి. కాబట్టి నేనే పరబ్రహ్మనని మర్చిపోకుండా మీరు మీలో మీరు తగవులాడుకోకుండా నా ఆజ్ఞ ప్రకారం సృష్టి స్థితులను నెరవేర్చండి. నాకు లింగానికి కానీ లింగానికి మూర్తికి కానీ నాకు ఏ విధమైన భేదము లేదు. నిత్యం లింగారాధన చేయండి. నిజానికి నేను ఏదో ఒక చోట ఉండిపోయేవాడిని కాదు. అయినా కూడా ఎక్కడ లింగ ప్రతిష్ఠ జరుగుతుందో అక్కడ మాత్రం నేను తప్పకుండా ఉంటాను. ఒక్క శివలింగం ప్రతిష్ఠిస్తే శివ సమానులై కైలాసంలో నివ నివసిస్తారు. రెండు శివలింగాల్ని ప్రతిష్ఠిస్తే మహాకైలాసంలోని శివానంద అనుభవులై శివ సాయుధ్యం పొందుతారు. లింగ ప్రతిష్ఠ అత్యంత ప్రధానమైనది. శివలింగం అనే భావంతో మీరు మూర్తిని ప్రతిష్ఠించినప్పటికీ అది కూడా శివక్షేత్రమే అవుతుంది అని చెప్పాడు శివుడు. శివాయ నమః.